నమస్తే మిత్రులారా. కొన్ని కలికాలపు గుంటనక్కలు యజ్ఞయాగాదుల ఫలితం తెలియక వాటిని కూడా పూజా కార్యక్రమంలో భాగంగా చేసి విమర్శిస్తూ ఉండటం మనకు తెలిసిందే. నిజానికి ఎక్కువగా యజ్ఞయాగాదులు ప్రభుత్వాలే చేయించాల్సిన పనులు. పూర్వం దేవతలు, రాజులు వాటిని చేసేవారు. yajnam కేవలం పూజ కాదు, ప్రకృతిని సంతృప్తిపరిచే శాస్త్రీయ విధానం అని వేదాలే చెబుతూ ఉన్నాయి. yajnam ద్వారా గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం, పంచభూతాలు శుద్ధి అవుతాయి. అప్పుడు వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి, జీవులన్నీ ఆనందంగా జీవిస్తాయి. ఇది లోకక్షేమం కోసం చేసే మంచి క్రియ. ఇది పూజ కాదు. పూజ అనేది వ్యక్తిగత భక్తి. ఒక దేవుని ముందు మనసు పెట్టి పూలు, దీపం, నైవేద్యం సమర్పించడం. ఇది ఎక్కువగా మన మనసుకు సంతృప్తినిచ్చే ఆరాధన. కానీ yajnam అలా కాదు. మనం చూస్తే దేవతలు యజ్ఞాలు చేసిన సందర్భాలు కూడా పురాణాలలో ఉన్నాయి. ఉదాహరణకి ఇంద్రుడు, శివుడు, విష్ణువు కూడా యాగాలు చేసిన వారిలో ఉన్నారు. యాగాలకు అధిపతులుగా ప్రస్తావించబడ్డారు. ప్రజాపతి బ్రహ్మ సృష్టి మొదలు పెట్టడానికి ఈ యజ్ఞమే సాధనంగా చేశాడు అని వేదాలే చెబుతూ ఉన్నాయి. అంటే దేవుళ్ళు కూడా yajnam చేయడం, వారు ఎవరికి పూజ చేస్తున్నారు, వారెవరికి పూజ చేస్తున్నారు అన్నది కాదు, వారు కూడా ప్రకృతి చక్రాన్ని సమతుల్యం చేయడానికి, ధర్మాన్ని స్థాపించడానికి యజ్ఞాన్ని ఆచరించారు. అందుకే వేదంలో యజ్ఞో వై విష్ణువు అన్నారు. యజ్ఞమే విష్ణువు రూపం, అంటే సర్వలోక సమతుల్యత. ఋగ్వేదంలో yajnam చేస్తే వర్షాలు కురుస్తాయి, వర్షాల వల్ల ఆహారం పుడుతుంది, ఆహారం వల్ల జీవులు జీవిస్తాయి అని ఉంటుంది. అంటే హోమంలో అర్పించే సమిదలు, నెయ్యి, ధాన్యాలు అగ్నిలో దహనమవుతాయి. వాటిలోంచి పుట్టే ఆ పొగ ద్వారా సూక్ష్మ కణాలు గాలిలోకి వెళ్తాయి. అవి మేఘాలలో కలిసి మబ్బులను ప్రేరేపిస్తాయి. అది నేరుగా ప్రకృతి చక్రానికి అనుసంధానం. ఇదొక వండర్ఫుల్ న్యాచురల్ రీసైక్లింగ్ ప్రాసెస్. ఇప్పుడు మనం ఆధునికంగా చూస్తే యజ్ఞంలో వాడే ద్రవ్యాలు గుగ్గిలము, తులసి, బెల్లం, నెయ్యి మొదలైనవి కాల్చడం ద్వారా యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గ్యాస్ వాతావరణంలోకి వ్యాప్తి చెందుతుంది. ఇది వాతావరణాన్ని పరిశుభ్రం చేస్తుంది. అందుకు ఉదాహరణే గతంలో మీరంతా విని ఉంటారు, భోపాల్ గ్యాస్ లీక్ సమయంలో yajnam చేస్తూ బ్రతికి బట్ట కట్టిన ఒక బ్రాహ్మణ కుటుంబం కోసం. yajnam యొక్క బూడిద విభూతి భూమిలో వేస్తే అది ఎరువులా పనిచేస్తుంది అని రాసి ఉంటుంది. సాక్షాత్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞోద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ అని. అంటే yajnam వల్ల వర్షం వస్తుంది, yajnam కర్మ వలన పుడుతుంది అని. కానీ రోజురోజుకి మనుషులు, వ్యవస్థలు, ప్రభుత్వాలు మాయలో పడి కలిమాయలో పడి కేవలం స్వప్రయోజనమే పరమావధిగా మారి ప్రకృతికి చేయవలసిన ధర్మాన్ని మతాల మధ్య అక్కసుతో విడిచిపెట్టడం వలన ఈరోజు మనం ఇటువంటి వైపరీత్యాలను ఎన్నో చవిచూస్తున్నాం. మిత్రులారా, యజ్ఞ యాగాదులు ధర్మస్థాపన కోసం చేసే కర్మలే, ప్రకృతి శాంతి కోసం చేసే కర్మలే తప్ప అవి పూజలు కాదు. ఆ కర్మలను విడిచిపెట్టినంత కాలం మనుషులం మన గొయ్యి మనమే తవ్వుకుపోవడం ఖాయం. ఇక్కడ స్పష్టంగా శ్రీకృష్ణుడు చెప్పాడు, ప్రకృతి చక్రం యజ్ఞం మీదే ఆధారపడి ఉంది, జీవులన్నీ యజ్ఞం అనే ప్రకృతి చక్రంతోనే నిలబడతాయి అని. కాబట్టి నేటి రాజులు, అదే ప్రభుత్వాలు ఎక్కువగా యజ్ఞయాగాదులు చేయించడం ద్వారా రాబోయే తరాల ఆరోగ్యానికి, ఆనందాలకు బాట వేయడమే సరైనది అని నేను అంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి.